Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న నాగపంచమి సీరియల్ ఎంతటి ప్రేక్షక ఆదరణ పొందుతుందో అందరికీ తెలిసిందే. ఈ సీరియల్లో నటిస్తున్న నటీ నటులకు ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. అయితే ఈ సీరియల్లో పంచమి పాత్రలో Dharshni గౌడ నటిస్తున్నారు. అయితే ఈమె బెంగళూరులో పుట్టి పెరిగారు. చదువు కూడా బెంగళూరులోనే చదివారు. ఇక Dharshni గౌడకు ఒక సోదరుడు, ఇద్దరు సోదరులు ఉన్నారు. Dharshni గౌడ మొదటగా తన కెరియర్ ను యాంకర్ గా ప్రారంభించారు. ఆ తర్వాత నటన మీద ఆసక్తితో కన్నడలో ప్రేమలోక సీరియల్తో ఎంట్రీ ఇచ్చారు. కన్నడ, తమిళంలో వరుస సీరియల్లో నటించి బిజీగా ఉన్నారు. ఇక ఆ సమయంలోనే నాగపంచమి సీరియల్లో అవకాశం వచ్చింది. ఈ సీరియల్తో తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని పొందారు. కన్నడలో ఆహా కళ్యాణం, నాగిని సీరియల్లో మంచి పేరు తెచ్చిపెట్టాయి. Dharshni గౌడకు అన్ని భాషల్లో నటించాలని కోరిక ఉండేదట. ఆమె కోరిక నెరవేరాలని కోరుకుందాం. సినిమాల మీద కూడా ఆసక్తి ఉంది. అవకాశం వస్తే వెండి తెరపై నటించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే Dharshni గౌడ మరెన్నో మంచి పాత్రలు చేసి విజయవంతం కావాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.